హాయ్ అండి. రీసెంట్గా అయితే ఆవకాయ పచ్చడి పెట్టాం కదండి. సో ఆవకాయ కని కాయలు తీసుకొచ్చి ముక్కలు కొడుతుంటే ఇలా పండిపోయిన కాయలు అయితే వచ్చినాయి అనమాట. ఒక రెండు మూడు కాయలు అయితే వచ్చినాయి అండి. సో వీటిల్ని పాడేయడానికి నాకు ప్రాణం ఒప్పలేదు. పోనీ అలా తినేద్దామా అంటే బాగా పుల్లగా అయితే ఉన్నాయండి. సో అందుకోసమని వీటిని తొక్కుడు పచ్చడిలాగా అయితే చేశానన్నమాట. సో ఈ ముక్కల్ని రోట్లో వేసి కచ్చాపచ్చాగా అయితే దంచుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నానండి. ఇందులోనే ఎల్లుల్లిపాయలను కూడా తీసుకొని అవి కూడా కచ్చాపచ్చా దంచి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక చిన్న టీ గ్లాస్తో అయితే తలగొట్టు ఉప్పు పోసానండి. అదే గ్లాస్తో నిండా కారం అయితే పోసాను. అలాగే ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఆవపొడి, ఒక టీ స్పూన్ మెంతిపొడి వేసి మంచిగా మిక్స్ చేసుకున్నాయి ఒక పక్కనైతే పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఇందులో పోపు అయితే వేసుకున్నానండి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు పోపు వేసి మొత్తం కలిపేసి డబ్బాలో అయితే పెట్టానండి. పచ్చడి అయితే సూపర్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి.